హాయ్ అండి, ఈరోజు మీకోసం కథ. మరి కథలోకి వెళ్తే, చిత్తూరు జిల్లా అటవీ ప్రాంతంలో ఉన్న గ్రామం ఏనుగుల బెదర ఎక్కువగా ఉంది. పంట పొలాలను ధ్వంసం చేస్తూ ఉండేవి. అటవీ శాఖ అధికారులు ఏనుగుల బెడద నుంచి ప్రజలను కాపాడి వాటిని తరిమి కొట్టడానికి అటవీ శాఖ అధికారులు మావటి వారిని తీసుకుని వచ్చి ఆ గ్రామంలోనే విడుదల చేశారు. ఆ ఊర్లో బాబురావు హోటల్ నడిపేవాడు. వీరందరూ భోజనానికి బాబురావు హోటల్కి వచ్చేవాళ్ళు. బాబురావు కూతురు రంగి. ఆమె వంట అద్భుతంగా చేసేది. వచ్చిన వారికి కొసరి కొసరి వడ్డిస్తూ ఉండేది. ఆమెను మొదటి చూపులోనే ఇష్టపడ్డాడు సంజయ్. సంజయ్ ఏనుగుల బెదరను పోగొడ్డానికి వచ్చిన అధికారుల్లో ఒకడు. ఆమె వంపు సొంపులు, అందం, ఆమె మాట తీరు, వండి వడ్డించే విధానానికి ఆమె అంటే రోజు రోజుకి సంజయ్కు ప్రేమ పెరుగుతూ వచ్చింది. ఆమెను చూడకుండా ఉండలేనేమో అనిపించింది. పెళ్లి అంటూ చేసుకుంటే రంగినే చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు రాత్రి ఏనుగులు గ్రామంలోకి వచ్చి పంట పొలాలను ధ్వంసం చేస్తున్నాయి అని గ్రామస్తులు చెప్పారు. వెంటనే తన బృందంతో కలిసి వెళ్ళి వాటిని టపాసులు కాల్చి బెదిరించి అదిలించి వాటిని పంట నాశనం చేయకుండా తరిమారు. చలిలో తెల్లవార్లు పనిచేయటంతో సంజయ్కు జ్వరం వచ్చి అలాగే పడుకొని భోజనానికి కూడా వెళ్ళలేదు. రోజు వచ్చే సంజయ్ ఆ రోజు రాకపోవటంతో అతని కోసం అడిగింది రంగి సంజయ్ స్నేహితుడు వెంకట్ని. జ్వరంతో పడుకున్నాడు, ఆకలిగా లేదు, ఎంత రమ్మని చెప్పినా రానని చెప్పాడు అన్నాడు వెంకట్. వేడి వేడి జావా కాసుకుని బాబురావు చేత జ్వరం మందు తయారు చేయించి సంజయ్ దగ్గరకు తీసుకుని వచ్చింది రంగి. జావా గ్లాసులో పోసి సంజయ్ని లేపి కూర్చోబెట్టి వద్దు అని చెప్తున్న వినకుండా తాగించింది. అతనికి జ్వరం తగ్గటానికి గుడ్డ తడిపి తల మీద పెట్టింది. వద్దు రంగి, ఎందుకు ఇవన్నీ అని చెప్పాడు సంజయ్. ఊర్లో విషజ్వరాలు ఉన్నాయి స్వామి, ఒక కప్పు వేడి నీటిలో ఒక స్పూన్ తులసి ఆకు వేసి 5 నిమిషాలు ఉంచి ఆ నీటిని రోజులో 3 నుండి 4 సార్లు త్రాగాలి. మరుసటి రోజు చెమట పట్టి జ్వరం తగ్గుతుంది. అలాగే పిప్పరమెంటు, పెద్ద పూలు మరియు యారో వంటి ఇతర మూలికలు ఉన్నాయి. మా అయ్య వాటితో మందు తయారు చేస్తాడు. అవన్నీ వద్దు నాకు, టాబ్లెట్ వేసుకుంటే చాలు, ఇవన్నీ నా వల్ల కాదు అన్నాడు సంజయ్. అదంతా కుదరదు స్వామి, నేను చెప్పినట్లు చేయాల్సిందే అని పట్టుపట్టి ఆ రోజంతా సంజయ్తోనే ఉండి సేవలు చేసింది.
సంజయ్ పక్కనే మంచం మీద కూర్చుని వేడి నీళ్లు తాగిస్తున్న రంగితో, నువ్వంటే నాకు చాలా ఇష్టం, మనం పెళ్లి చేసుకుందామా అని అడిగాడు. ఆ మాటకి టక్కున పైకి లేవబోయింది. ఆమె చేతులు పట్టుకుని, రంగి, నేనెప్పటినుంచో నిన్ను చూస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను పెళ్లి చేసుకుంటాను, రేపు మీ అయ్యతో నేను మాట్లాడతాను అని చెప్పాడు. మా అయ్యా ఎంత చెప్తే అంతే అని సిగ్గుపడుతూ అక్కడి నుంచి పారిపోయింది. రంగి ఇచ్చిన మందులతో మరుసటి రోజుకి పూర్తిగా కోలుకుంటున్నాడు సంజయ్. బాబురావుతో తను రంగిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. సంజయ్ మంచివాడు, ప్రభుత్వ అధికారి, ఇంకా తన పిల్లనివ్వటానికి అభ్యంతరం ఏమీ ఉంది అనుకున్నాడు బాబురావు. కానీ పెళ్లి ఆలస్యం చేయకుండా వెంటనే జరిగిపోవాలి అని పట్టుపట్టాడు. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా రంగి సంజయ్లకు గుళ్ళో పెళ్లి చేశారు. 2 నెలలు గడిచాయి. పంటలు పండి పంట ఇంటికి వస్తే ఇక తమకి ఊర్లో పని ఉండదు. ఇప్పటికీ ఏనుగుల బెడద తగ్గింది. వాటిని అడవుల్లోకి తరిమేశారు. విజయనగరం జిల్లాలో ఏనుగుల బెదర ఎక్కువైంది. అక్కడికి వెళ్ళాలని ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ వచ్చింది. అప్పుడే తన నెల తప్పిన విషయం తెలిసింది రంగికి. తను తండ్రి కాబోతున్నాడని సంతోషంతో ఎగిరి గంతేశాడు సంజయ్. రంగిని ఎత్తుకుని గిరగిరా తిప్పాడు. ఆఫీస్ పని మీద విజయనగరం వెళ్ళాలి, నేను మా వాళ్లతో వచ్చి సకల మర్యాదలతో నిన్ను కోడలు హోదాలో ఇంటికి తీసుకువెళ్తానని చెప్పాడు. నేను నా బాబు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాము స్వామి అని చెప్పింది. ఆమె పొట్టను 2 చేతులతో తడిమి ముద్దు పెట్టుకుని, ఓరే కన్నా, మీ అమ్మని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు, నేను తొందరలోనే వచ్చేసి నిన్ను మీ అమ్మని తీసుకెళ్తాను అని చెప్పాడు. ఆ గ్రామంలో వీధి చివర్నున్న సూరిగాడి బండి కొట్టులోనే ల్యాండ్లైన్ ఫోన్ ఉంది. ఆ ఫోన్లో ఇన్కమింగ్ ఉంది కానీ అవుట్ గోయింగ్ లేదు. అటునుంచి చేస్తేనే మనం మాట్లాడగలం. రోజు ఉదయం 9 గంటలకు ఫోన్ చేసి రంగితో మాట్లాడి డ్యూటీకి వెళ్ళేవాడు సంజయ్. రోజు సూరిగాడు బండి కొట్టుకి 8:30కే వెళ్ళి సంజయ్ ఫోన్ కోసం ఎదురు చూస్తూ కూర్చునేది. సంజయ్తో మాట్లాడకపోతే ఆ రోజంతా దిగులుగా ఉండేది. నెల రోజుల తర్వాత సంజయ్ నుంచి ఫోన్ రాలేదు. రోజు సూరిగాడి బండి కొట్టు వరకు వెళ్ళి ఫోన్ వంక దీనంగా ఎదురు చూస్తూ కూర్చుని వచ్చేది. ఫోన్ రింగ్ అవ్వగానే సంజయ్ నుంచి ఫోన్ వచ్చిందనుకుని పరిగెత్తుకొని వెళ్ళి ఫోన్ అందుకునేది. సంజయ్ నుంచి ఫోన్ రాకపోయేసరికి ఊసురుమంటూ దిగులుగా ఫోన్ కోసం ఎదురు చూస్తూ పక్కన ఉన్న బెంచి మీద కూర్చునేది.
సూరిగాడు కూడా ఆమె బాధ చూసి ఏ ఫోన్ వచ్చినా ముందు ఆమెకే తీసుకుని వచ్చి ఇచ్చేవాడు. నెలలు గడుస్తున్న సంజయ్ నుంచి ఫోన్ కాల్ రాలేదు. పొద్దున్నే లేచి సూరిగాడి కొట్టుకు వెళ్ళి ఫోన్ కోసం అక్కడే కూర్చుని ఉండేది. రంగి వంట చేసి కొసరి కొసరి వడ్డించకపోవటంతో హోటల్ గిరాకీ కూడా తగ్గింది. తన కూతురు పెళ్లి తొందరపడి చేశాను అని, తన వల్లే తన కూతురు జీవితం అంధకారమైందని బెంగతో మంచాన పడ్డాడు బాబురావు. నెలలు నిండుతున్నాయి. కడుపులో బిడ్డ తన్నుతూ ఉంటే నాన్న ఏడి అమ్మా అని అడుగుతున్నట్లు అనిపించింది రంగికి. నిస్సహాయంగా సంజయ్ని తలుచుకుంటూ రోజూ ఉదయం సూరిగాడి కొట్టుకెళ్ళి సంజయ్ ఫోన్ కోసం గంటల తరబడి ఎదురు చూసి రావటం తన దినచర్యలో భాగమైంది. ఇంకెందుకమ్మా అతని ఫోన్ కోసం ఎదురు చూస్తావు, అతను నిన్ను మోసం చేశాడు అన్నాడు సూరిగాడు ఒకరోజు. అవునమ్మా, నిండు చూలాలివి, కష్టపడి ఇంత దూరం నువ్వు నడిచి రావటం వృధా ప్రయాస. వాడు నిన్ను మోసం చేశాడు, నువ్వు అతని కోసం ఎదురు చూడ్డం దండగా అన్నాడు సూరిగాడి కొట్టుకి వచ్చిన గ్రామస్తులు. లేదు, నా సామి నన్ను మోసం చేయడు అంది తన రెండు చేతులు ఎత్తుగా ఉన్న పొట్ట మీద పెట్టుకుని కడుపులో ఉన్న బిడ్డను తరుముతూ. అయితే ఒక పని చేయి, పక్క ఊర్లో అటవీ అధికారుల ఆఫీస్ ఉంది, అక్కడ వెళ్ళి కనుక్కో, ఏమైనా వివరాలు తెలుస్తాయేమో అని సలహా ఇచ్చాడు గ్రామ పెద్ద. సంతోషంగా అలాగే దొరా, మీరు చెప్పింది చేస్తా అని అప్పటికప్పుడు తమ్ముడు వరుస అయిన శ్రీనును తోడు తీసుకుని పక్క ఊరికి ప్రయాణమైంది. అటవీ శాఖ ఆఫీసులో సంజయ్ గురించి వివరాల కోసం నిండు చూలాలు అయిన రంగి సంజయ్ని వెతుక్కుంటూ రావటం చూసి వారు కూడా జాలిపడ్డారు. కొన్ని నెలల క్రితం ఏనుగుల బెదరును తొలగించడానికి వచ్చిన అధికారుల లిస్టు తీసి చూశారు. అందులో సంజయ్, వెంకట్ నెంబర్లు తీసి ఇచ్చారు. పక్కనున్న టెలిఫోన్ బూత్ నుంచి వాళ్ళకు కాల్ చేశాడు శ్రీను. సంజయ్ నెంబరు పనిచేయట్లేదు, not reachable అని వస్తుంది. వెంకట్కి కాల్ చేసి చూశాడు శ్రీను. రింగ్ అవుతుంది కానీ ఎవరూ ఎత్తలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాడు. చివరికి వెంకట్ ఫోన్ తీసి హలో, ఎవరు కావాలి అని అడిగాడు. శ్రీను దగ్గర నుంచి రిసీవర్ లాక్కొని సామి, నా సామి కావాలి అంది రంగి. సామి ఎవరన్నాడు వెంకట్. శ్రీను రంగి దగ్గర నుంచి రిసీవర్ తీసుకుని జరిగిన విషయం మొత్తం చెప్పాడు. అవునా, సంజయ్ వైజాగ్లోనే ఉన్నాడు, ఒకసారి రండి మాట్లాడదాం, నేను విజయనగరంలో ఉన్నాను అని చెప్పాడు వెంకట్. అయితే ఇప్పుడే బయలుదేరుతా, రేపు పొద్దున కల్లా అక్కడ ఉంటాము అని చెప్పాడు శ్రీను.
అయితే విజయనగరం బస్టాండ్ దగ్గరికి వచ్చేయండి, నేను వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాను అని చెప్పాడు వెంకట్. ఉదయం 8 గంటలకు విజయనగరం బస్టాండ్లో దిగారు. అక్కడే వీళ్ల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు వెంకట్. రంగిని చూసి గుర్తుపట్టి వాళ్ళని కలుసుకొని శ్రీను రంగీలను తన ఇంటికి తీసుకువెళ్లి బలవంతంగా టిఫిన్ పెట్టించాడు. ముందు నా సామి ఎక్కడున్నాడు చెప్పండయ్యా అంది రంగి. ముందు టిఫిన్ చేయండి, తర్వాత మాట్లాడుకుందాం అని గట్టిగా చెప్పేసరికి గబాగబా 2 ఇడ్లీలు నోట్లో పెట్టుకుని తిన్నాను అనిపించింది. ఇప్పుడు చెప్పండి అంది. సంజయ్ వైజాగ్లో ఉంటున్నాడు, ఫీల్డ్ వర్క్ మానేసి ఆఫీస్ వర్క్ చేస్తున్నాడని చెప్పి పదండి నేను తీసుకువెళ్తానన్నాడు. జనవరి 26 రిపబ్లిక్ డే. ఆ రోజు ఆఫీస్ లే సంజయ్కి. రిలాక్స్గా సోఫాలో కూర్చొని మొబైల్ గేమ్ ఆడుకుంటున్నాడు. సంజయ్ తండ్రి హనుమంతరావు పేపర్ ముందేసుకుని టీవీ చూస్తూ కూర్చున్నాడు. తల్లి కాంతం వంటగదిలో వంట చేస్తుంది. అప్పుడే లోపలికి వచ్చిన వెంకట్ రంగి శ్రీలను చూసి, రారా లోపలికి రా, ఈరోజు నీకు కూడా హాలిడే ఉందా అని అడిగాడు సంజయ్. లేదురా, ఇవాళ కూడా ఉంది కానీ చిన్న పనుండి లీవ్ పెట్టుకుని వచ్చాను అన్నాడు. వీళ్ళెవరు అని అడిగాడు పక్కనున్న రంగి శ్రీలను చూసి. తన్ని చూసి కూడా ఎవరో తెలియనట్లు మాట్లాడుతున్న సంజయ్ని చూసి స్థానుగా నిలబడిపోయింది రంగి. మీ చుట్టాలా మళ్ళీ తని అడిగాడు సంజయ్. అతని చుట్టాలేం కాదు, మీ చుట్టాలమే, గుర్తుపట్టలేదా? తాము ఎవరో తెలియనట్లు మాట్లాడేసరికి కోపంగా అన్నాడు శ్రీను. అవునరా, వీళ్ళు మీ వాళ్లే అన్నాడు వెంకట్. ఇదంతా చూస్తున్న హనుమంతరావు, అసలేం జరుగుతుంది ఇక్కడ, ఎవరు వీళ్ళు, వీళ్ళు మా వాళ్ళు ఏంటి అన్నాడు. బాగున్నావా వెంకట్, వీళ్ళెవరు? పాపం నెలలు నిండినట్లు ఉన్నాయి, కూర్చో అమ్మా అంది అప్పుడే వంటగదిలో నుంచి వచ్చిన కాంతం. మీ చుట్టాలంట అన్నాడు హనుమంతరావు వెటకారంగా కాంతంని చూసి. అవునా, నాకేమవుతారు అమ్మాయి నువ్వు అంది అమాయకంగా. మీ కోడలు అన్నాడు శ్రీను కోపంగా. నిల్చోలేక అక్కడే కింద కూలబడి కూర్చున్న రంగిని చూస్తూ ముగ్గురు ఒక్కసారే ఏంటి అన్నారు షాక్ కొట్టినట్లుగా. అవునండి, ఈ అమ్మాయి మీ కోడలే అన్నాడు వెంకట్. ఏంట్రా నువ్వు కూడా, ఇవాళ ఏప్రిల్ 1 కాదు కదా, పిచ్చి పిచ్చి జోకులు వేస్తున్నావు అన్నాడు సంజయ్ కోపంగా. అయినా ఆడపిల్ల మీద జోకులేంటి వెంకట్ అంది కాంతం. వెంకట్ మతిగానిపోయిందా ఏంటి పిచ్చివాగుడు అన్నాడు కోపంగా హనుమంతరావు. ఈ అమ్మాయి పేరు రంగి. మేం చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నప్పుడు సంజయ్ ఈమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
తర్వాత విజయనగరం రావాల్సి వచ్చింది. అప్పటికే ఆమె నెల తప్పింది. మీ అందరికీ తన పెళ్లి విషయం చెప్పి సకల మర్యాదలతో ఇక్కడికి తీసుకువస్తారని చెప్పి వచ్చాడు. ఇంతకాలం అతను తిరిగి రాకపోవటంతో ఎదురు చూసి చూసి వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చింది అని చెప్పాడు వెంకట్. ఏంటి కథలు చెప్తున్నావు? మా వాడు అలాంటి వాడు కాదు. అలాంటి పని ఎప్పటికీ చేయడు. మమ్మల్ని అడగకుండా ఏ పని చేయడు. అటువంటిది పెళ్లి చేసుకుంటాడా? ఈ కథలు మాకు చెప్పొద్దు అన్నాడు హనుమంతరావు కోపంగా. అవునరా, ఏంటి సిల్లీ జోక్స్, ఇంత పెద్ద విషయం అలా ఎలా జరుగుతుంది అన్నాడు సంజయ్. లేదురా, అమ్మాయి మొహం చూడు ఎలా అయిపోయిందో. నువ్వు తను ఎవరో తెలియనట్లు మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతుందన్నాడు. Shut up, I say just shut up అని అరిచాడు గట్టిగా సంజయ్. అందం ఆస్తి అన్నీ ఉన్న అబ్బాయిలను కనిపెట్టి కడుపు కాకరకాయని అబద్ధం చెప్పి డబ్బుల కోసం ఇంటి మీదకు వస్తున్నారు ఈ మధ్య. ఇది ఒక కొత్త ట్రెండ్ తయారైంది అన్నాడు హనుమంతరావు. అంకుల్ అది కాదు అన్నాడు వెంకట్. వెంకట్, నువ్వు కూడా ఇంత చీప్గా బిహేవ్ చేస్తావనుకోలేదు అన్నాడు సంజయ్. ఇంకో 6 నెలల్లో నా మేనకోడలు స్వప్నతో మా సంజయ్కి పెళ్ళి. ఇలాంటప్పుడు ఇంటి మీదకు తీసుకువచ్చి మా పరువు తీయకు అంది కాంతం. ఆ మాటతో నేల మీద చెయ్యి ఆనించి కష్టపడి పైకి లేచింది రంగి. సామి, ఒకసారి నా మొహం చూడు. నన్ను నా మాటని గుర్తుపట్టలేదా? నేను ఎవరో నీకు తెలియదా? అప్పుడే మర్చిపోయావా అంటూ అతని కళ్ళలోకి చూసింది. లేదు, నాకేమీ గుర్తు రావట్లేదు. నువ్వెవరో నాకు తెలియదు. మీ డ్రామాలు కట్టిపెట్టి ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని బయటకు దారి చూపించాడు. వెంకట్ ప్లీజ్ అవుట్, ఇంకెప్పుడు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు అన్నాడు హనుమంతరావు. చేసేదేమీ లేక రంగి పద వెళ్దాం అన్నాడు వెంకట్. లేదు, నేను రాను. నా సామిని వదిలి నేను ఎక్కడికి రాను, ఇక్కడే ఉంటాను అని ఏడ్చింది. లక్ష్మి, ముందు దాన్ని బయటకు గెంటేయి అని పని మనిషి లక్ష్మిని పిలిచి డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారు ఇలాంటి వాళ్ళు అంటూ బూతులు తిట్టడం మొదలుపెట్టాడు హనుమంతరావు. చేసేదేమీ లేక పద వెళ్దాం అన్నాడు శ్రీను. వెంకట్ ఇద్దరు రంగి చెరొక చెయ్యి పట్టుకుని బయటకు తీసుకుని వచ్చారు. వాళ్ళు బయటికి రాగానే దడేల్మని తలుపు వేశాడు హనుమంతరావు. పక్కనే ఉన్న పార్క్లో ఆమెని బెంచ్ మీద కూర్చోపెట్టాడు వెంకట్ శ్రీనులు. ఇంత అన్యాయమా? ఏంటన్నా సంజయ్ ఏంటి ఏమీ తెలియనట్లు మాట్లాడుతున్నాడు? పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం అన్నాడు శ్రీను. ఏంటన్నా మోసపోయింది నేనా వాళ్ళా? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు అంది అమాయకంగా. ఎవరు కాదమ్మా, అదంతా దేవుడు చేసిన లీల, మనుషులు చేసిన మాయ అన్నాడు వెంకట్. ఏదన్నా దేవుడు అంటున్నావు, వాళ్ళంత మోసం చేస్తే అన్నాడు శ్రీను.
అవును శ్రీను, నిజంగానే సంజయ్కి ఏమీ గుర్తులేదు అన్నాడు వెంకట్. ఏంటి అన్నారు ఇద్దరు ఆశ్చర్యంగా. అవును, మేం చిత్తూరు నుంచి విజయనగరం ఏనుగులు బెదర ఉంది అంటే వచ్చాం కదా. ఒకరోజు ఏనుగుల్ని భయపెట్టి తరుముతుంటే అందులో ఒక ముసలి ఏనుగు పిచ్చి ఎక్కి ఉంది. అది ఒక్కసారిగా వెనక్కి తిరిగి మా పైకి దూసుకువచ్చింది. వెనక్కి తిరిగేలోపు సంజయ్ కాలు బురదలో కూరుకుపోయింది. ఏనుగు సంజయ్ని తొండంతో పైకి లేపి తిప్పి తిప్పి విసిరి కొట్టింది. సంజయ్ వెళ్ళి ఒక పెద్ద బండరాయి మీద పడ్డాడు. సంజయ్కి తలపై బలంగా గాయమవ్వటంతో గతం మొత్తం మర్చిపోయాడు. అందుకే మమ్మల్ని గుర్తించలేకపోయాడన్నాడు వెంకట్. మరి మిమ్మల్ని ఎలా గుర్తుపట్టారు అన్నాడు శ్రీను. వాడు హాస్పిటల్లో కళ్ళు తెరిచేసరికి మేమందరం అతని ఎదురుగా ఉండటం వల్ల వాడికి మేము ఎవరో తెలిసింది అని చెప్పాడు వెంకట్. నొక్కి పెట్టి ఉంచుకున్న దుఃఖమంతా ఒక్కసారిగా బయటకు వచ్చింది. సామి నా సామి, ఇప్పుడు నాకు ఎవరు దిక్కు అని వెక్కి వెక్కి ఏడుస్తుంది రంగి. కడుపులో పిల్లాడు తిరిగినట్టు అనిపించింది. రంగికి నొప్పులు మొదలయ్యాయి. వెంకట్ తన భార్య రజనికి ఫోన్ చేసి విషయం మొత్తం వివరించి కేజీహెచ్ హాస్పిటల్కి రమ్మని చెప్పాడు. రంగిని తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. పండంటి మగబిడ్డ పుట్టాడు. కాన్పోయిన తర్వాత వెంకట్ రంగిని తన ఇంటికి తీసుకుని వచ్చాడు. శ్రీను హోటల్ని బాబురావుని చూసుకుంటానని చెప్పి ఊరు వెళ్ళిపోయాడు. సంజయ్ స్వప్నాల పెళ్లి వెంటనే జరిపించాలి. పంతులు గారితో మాట్లాడి పెళ్లి ముహూర్తం ముందు జరపడం మంచిది అన్నాడు హనుమంతరావు. అవునండి, అదే మంచిది. లేకపోతే అలాగా జనం మొత్తం ఇంటి మీదకి వస్తారు అంది కాంతం. ఇష్ అరవకు, ఈ పిల్ల ఎవరు మనకు తెలిసిన విషయం సంజయ్కి తెలియకూడదు అన్నాడు హనుమంతరావు. చిత్తూరు నుంచి రాగానే రంగి గురించి హనుమంతరావు కాంతంలకు చెప్పాడు సంజయ్. ముందు వాళ్ళు ససేమీరా ఒప్పుకోలేదు. మన స్టేటస్ ఏంటి, మనమేంటి, ఆ పిల్లను కోడలుగా మేము అంగీకరించమని చెప్పారు. సంజయ్ తిండి తిప్పలు లేకుండా అలిగి కూర్చున్నాడు. వారం 10 రోజులైనా తిండి లేకుండా నీరసించిపోయాడు. ఒక్కగానొక్క కొడుకు, వాళ్ళు లేకపోతే మేమెందుకు అని సర్ది చెప్పుకొని రంగిని ఇంటి కోడలుగా తీసుకురావడానికి ఒప్పుకున్నారు. కోడలు ఇంట్లో అడుగు పెట్టాలంటే మంచి రోజు కావాలని చెప్పి రోజులు నెట్టుకొచ్చారు. సంజయ్కి యాక్సిడెంట్ అయి గతం మర్చిపోవటంతో ఒక ముప్పు తప్పిందనుకున్నారు. అందుకే రంగి ఎవరో తెలిసినా తెలియనట్లు నాటకమాడారు. సరే సరే, వెళ్ళి పంతులు గారితో మాట్లాడి వస్తాను అని బయటికి వెళ్ళిపోయాడు. అన్నా, ఏదైనా బయట హోటల్లో వంట చేసే పని ఉంటే ఇప్పించు, నేను పని చేసుకుంటాను, నీకు భారంగా ఉండలేనని చెప్పింది రంగి.
నువ్వు నీ బిడ్డ మాకేం భారం కాదు. మీ ఇద్దరు తింటే మా ఆస్తులు అరిగిపోవు. ఒక పంచే, నువ్వు ఖాళీగా ఉండలేనంటున్నావు కనుక మా ఇంట్లోనే అన్ని పనులు చూసుకుంటూ రజనీకి చేదురు వాదుడిగా ఉండు. నీకు నీ బిడ్డకి అవసరమైనవన్నీ మేము చూసుకుంటామన్నాడు వెంకట్. అవును రంగి, నాకు తోడుగా ఉండు చాలు. నిన్ను నీ బాబుని మేము చూసుకుంటామంది రజని. మీలాంటి దేవుళ్ళు దొరకటం నా అదృష్టమంది రంగి. నీకు కూడా మంచి రోజులు వస్తాయి, తొందరపడకు, కొంచెం ఓపిక పట్టు అన్నాడు వెంకట్. ఆఫీస్ నుంచి వచ్చిన సంజయ్ ఫ్రెష్ అయి వచ్చి తండ్రి పక్కనే టీవీ చూస్తూ కూర్చున్నాడు. హాయ్ బావా అంటూ స్వప్న వచ్చింది. హే కోతి, నువ్వెప్పుడు వచ్చావు అన్నాడు సంజయ్ ఆశ్చర్యంగా. పొద్దున్నే బావా, మామయ్య రమ్మంటే వచ్చానంది. ఏంటి విశేషం డాడీ అన్నాడు సంజయ్. ఏం లేదురా, పంతులు గారు ఫోన్ చేసి ఈ నెల దాటితే ముహూర్తాలు లేవని చెప్పారు. అందుకని ఈ నెలలోనే మీ పెళ్లి ముహూర్తాలు పెట్టించాము. రేపు లీవ్ పెట్టి నువ్వు స్వప్న వెళ్ళి షాపింగ్ చేసుకుని రండి అని చెప్పాడు హనుమంతరావు. రంగి బ్రతుకులో నిప్పులు పోయాలి అని తొందరలో. నాకు చెప్పలేదేంటి అన్నాడు సంజయ్. సడన్గా పంతులు గారు ఫోన్ చేశారు, మేం కూడా ఓకే అనేసాము అన్నాడు హనుమంతరావు. సరే, నాకు పనుంది, బయటికి వెళ్తున్నా, మీరు రేపు షాపింగ్కి వెళ్ళి రండి అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. స్వప్న సంజయ్లు ఇద్దరు కూర్చొని షాపింగ్కి ఏం చేయాలి, ఏం తీసుకోవాలి అని లిస్ట్ తయారు చేసుకుని రేపు మధ్యాహ్నం వరకు నగల షాపింగ్, మధ్యాహ్నం నుంచి బట్టల షాపింగ్ అని ప్లాన్ చేసుకున్నారు. ఇంకో 10 రోజుల్లో సంజయ్ స్వప్నాల పెళ్ళట అన్నాడు వెంకట్. అదేమిటండి, మళ్ళీ ఒకసారి వెళ్ళి అడగండి అంది రజని. అక్కా వద్దు, నా సామి నన్ను మర్చిపోయాడు. మళ్ళీ వెళ్ళి అవమానపడాలి. ఆ అవమానం నేను భరించలేను. ఇంక నా బతుకు ఇంతే. నా సామి సంతోషంగా ఉంటే నాకు అదే చాలు అంది రంగి. బాబుని ఒళ్ళో పెట్టుకుని బాబు వంక చూస్తూ ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు వెంకట రజనీలు. ఆ దేవుడే ఆ మంచి మనసుకు దారి చూపాలనుకున్నారు. బావా అయిందా అని అరుస్తుంది కింద నుంచి స్వప్న. హే కోతి, ఇదిగో వస్తున్నా, అయిపోయిందని బయటికి వచ్చాడు. వావ్, ఈ డ్రెస్లో భలే ఉన్నావు బావా, నా దిష్టి నీకు తగిలేలా ఉంది అంది స్వప్న. ఒసేయ్, నా కొడుక్కి దిష్టి పెట్టకే, నీ కళ్ళు అసలే మంచివి కాదు అంది కాంతం. ఎంత మాటన్నావత్తా, పెళ్ళయినాక ఇంటికి కోడలుగా వస్తాను కదా, రోజు చూసుకుందాం, ఎవరివి దిష్టి కళ్ళు అని అంది స్వప్న. అబ్బా అమ్మా, ఏమిటి చాదస్తం, ముందు పద షాపింగ్కి వెళ్దాం అన్నాడు సంజయ్ కార్ తీసుకుని బయటికి వెళ్తూ.
నీ పని పెళ్ళయిన తర్వాత చెప్తా అంది కాంతం నిదానంగా సంజయ్కి వినిపించకుండా. ముగ్గురు కారులో షాపింగ్కి బయలుదేరారు. హారం నక్లీస్ అంటూ కాంతం స్వప్నలు పోటాపోటీగా మధ్యాహ్నం వరకు నగల షాపింగ్ చేశారు. తర్వాత బట్టల షాపింగ్. రాత్రి 10 గంటలు గాని వాళ్ళ షాపింగ్ పూర్తి కాలేదు. అక్కడే డిన్నర్ చేసి బయలుదేరేసరికి 11 గంటలు దాటింది. అత్త కోడలిద్దరూ ఉదయం నుంచి రాత్రి వరకు అది కావాలి ఇది కావాలి అని సంజయ్తో ఆడుకోవటం వల్ల సంజయ్ బాగా అలసిపోయాడు. కారెక్కగానే కాంతం స్వప్న ఇద్దరు సీట్ బెల్ట్ పెట్టుకుని నిద్రపోయారు. డ్రైవింగ్ చేస్తుంటే సంజయ్కు కళ్ళు మూసుకుంటున్నాయి. కన్ను మూసి తెరిచేలోపు లారీ దగ్గరికి వచ్చింది. లారీని తప్పించుకోబోయి స్టీరింగ్ని పక్కకి తిప్పటంతో ఎదురుగా ఉన్న చెట్టు గుద్దుకుంది. సీట్ బెల్ట్ ఉండడం వలన కాంతం స్వప్నాలకు చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. సంజయ్ స్పృహ కోల్పోయాడు. హాస్పిటల్లో కళ్ళు తెరిచి చూశాడు సంజయ్. హనుమంతరావు, స్వప్న, కాంతం సంజయ్ కోసం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దేవుడికి మొక్కుంటూ కూర్చున్నారు. నర్సు వచ్చి సంజయ్కి మెలకువ వచ్చింది, మిమ్మల్ని చూడాలంటున్నారని చెప్పింది. ముగ్గురు లోపలికి వెళ్లారు. చుట్టూ చూశాడు సంజయ్. ఇంకా ఎవరి కోసం వెతుకుతున్నావు అన్నాడు హనుమంతరావు. రంగి అన్నాడు సంజయ్. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అప్పుడే అక్కడికి వచ్చిన డాక్టర్ మీ వాడికి మళ్ళీ తలకు బలంగా దెబ్బ తగలడం వల్ల గతం జ్ఞాపకం వచ్చిందని చెప్పారు. సంతోషించాలో బాధపడాలో వాళ్ళకు అర్థం కాలేదు. పోనీలే, మనిషి దక్కాడు, వాడు మాతో ఉంటే చాలు, వాడేమడిగినా కాదనకూడదనుకున్నారు హనుమంతరావు కాంతమ్మ. ఇంటికి వచ్చిన తర్వాత రంగి గురించి తెలుసుకుని చాలా బాధపడ్డాడు. వెంటనే వెంకట్ దగ్గరికి విజయనగరం బయలుదేరాడు. సంజయ్ వెంకట్ దగ్గరికి వెళ్ళేసరికి ఉయ్యల్లో ఉన్న బాబుని ఉయ్యల్లో ఊపుతూ కూర్చున్నాడు వెంకట్. వంటగదిలో రజని రంగి వంట చేస్తున్నారు. లోపలికి వచ్చిన సంజయ్ని చూసి ఆశ్చర్యపోయాడు వెంకట్. అరే సంజయ్, నువ్వా అన్నాడు వెంకట్. అవునరా, వీడు నా బాబే కదా అన్నాడు ఉయ్యల్లో ఉన్న బాబుని చూసి సంజయ్. నీకు గుర్తొచ్చిందా అన్నాడు ఆశ్చర్యంగా. అవునరా, చిన్న యాక్సిడెంట్ వలన నేను చేసిన పాపాలన్నీ నాకు గుర్తొచ్చింది అన్నాడు సంజయ్. వీళ్ళ మాటలు విని బయటికి వచ్చారు రజనీ రంగి. రంగిని చూసి పరుగున వెళ్ళి గట్టిగా పట్టుకుని వాటేసుకున్నాడు. నన్ను క్షమించు రంగి అన్నాడు. సంజయ్ని పట్టుకుని వలావల చిన్న పిల్లల ఏడ్చేసింది రంగే తన మనసులో ఉన్న బాధ అంతా పోయేలా. దుఃఖం తీరాక ఉయ్యల్లో నుంచి బాబుని తీసుకుని సంజయ్ చేతిలో పెట్టింది. బాబుని ముద్దులతో ముంచెత్తాడు సంజయ్. బాబు నిద్రలోనే నవ్వుకోటం చూసి ఆనందపడిపోయాడు.
చెల్లమ్మ, ఇన్నాళ్ళ నీ వెయిటింగ్ ఫలించింది. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉంటావన్నాడు వెంకట్. ఆపద సమయంలో రంగిని ఆదుకున్నందుకు వెంకట్ రజనీలకు చేతులెత్తి మొక్కారు సంజయ్, రంగీలు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.